జై శ్రీమన్నారాయణ. ప్రభువైన శ్రీనివాసుడు గోవిందునుగా ఎందుకు పిలువబడ్డాడు తెలుసుకుందామా? శ్రీ మహాలక్ష్మీదేవిని వెతికే ప్రయత్నంలో శ్రీమన్నారాయణుడు వైకుంఠము వీడి భూలోకానికి వచ్చిన సందర్భం. భూమిపై అడుగుపెట్టిన వెంటనే నారాయణునకు మానవ సంబంధమైన ఆకలి, దాహం వంటి లక్షణాలు కలిగాయట. అప్పుడు శ్రీనివాసుడు అగస్త్య మహర్షి ఆశ్రమానికి వెళ్ళి ఇలా అన్నారు: మునివర్య, నేను ఒక ముఖ్యమైన పనిపై భూలోకానికి వచ్చాను. కలియుగం ముగిసే వరకు ఇక్కడే ఉండబోతున్నాను అని. నాకు ఆవు పాలు చాలా ఇష్టమైనవి. అన్నం రూపంలో అవి నాకు అవసరం. మీ ఆశ్రమంలో గోశాల ఉన్నదని నాకు తెలుసు. మీరు నాకు ఒక ఆవును దానముగా ఇవ్వగలరా అని అడిగారు. అప్పుడు అగస్త్య మహర్షి చిరునవ్వుతో స్వామికి నమస్కరించి ఇలా అన్నారు: స్వామి, నాకు తెలుసు మీరు శ్రీనివాసుడి రూపంలో ఈ భూమిపై అవతరించిన శ్రీ మహావిష్ణువు అని. ఈ చరాచర సృష్టి పాలకులైన మీరు నా ఆశ్రమానికి రావడం చాలా ఆనందంగా ఉంది. మీరు నా భక్తిని పరీక్షించాలనుకుని ఇలా వచ్చారు అని కూడా తెలుసు అని అన్నారు. కానీ స్వామి, నా గోశాలలోని పవిత్రమైన ఆవును ఒక్క పరిస్థితుల్లోనే ఇస్తాను. మీరు శ్రీ మహాలక్ష్మితో కలిసి నా ఆశ్రమానికి వచ్చి ఆవును అడిగితే తప్పక నేను దానం చేస్తాను అన్నారు అగస్త్యుల వారు. శ్రీనివాసుడు నవ్వుతూ, మునివర్య, మీ మాటను నేను అంగీకరిస్తాను, తిరిగి వస్తాను అని చెప్పి వెళ్ళారు స్వామి. ఆపై శ్రీనివాసుడు పద్మావతిని అమ్మవారిని వివాహం చేసుకున్నారు. వివాహం తర్వాత ఆయన పద్మావతి దేవితో కలిసి మళ్ళీ అగస్త్య మహర్షి ఆశ్రమానికి వచ్చారు. కానీ ఆ సమయంలో మహర్షి ఆశ్రమంలో లేరు. శిష్యులు శ్రీనివాసుడిని చూచి ప్రశ్నించారు, మీరు ఎవరు? మీకు మేము ఏ విధంగా ఉపయోగపడగలము అని. భగవంతుడు సమాధానమిచ్చారు, నేను శ్రీనివాసుడు, ఈమె నా భార్య పద్మావతి. మీ గురువుగారు నాకు ఒక ఆవును నేను సతితో కలిసి జంటగా ఈ ఆశ్రమమునకు వచ్చినప్పుడు మాత్రమే ఇచ్చుటకు అంగీకరించి ఉన్నారు. శిష్యులందుకు వినయంగా, మా ఆచార్యులు వారు ఇప్పుడు ఆశ్రమంలో లేరు, మీరు తర్వాత రండి అని అన్నారు. శ్రీనివాసుడు నవ్వుతూ, మీరు చెప్పింది సమంజసమే, కానీ నేను జగత్తును సంరక్షించే పాలకుణ్ణి, మీరు నన్ను నమ్మవచ్చు. మళ్ళీ నేను రాలేకపోవచ్చును. మీ గురువుగారిపై గౌరవంతో నాకు ఆవుని ఇప్పుడే ఇవ్వండి అని అడిగారు. శిష్యులు వినయంగా అన్నారు, స్వామి, మీరు జగత్కర్త, కానీ మా గురువు మాటకు మేము విలువ ఇస్తాము. ఆయన అంగీకారమే లేక మేము ఏదీ చేయలేము అని అన్నారు. భగవంతుడు నవ్వుతూ, మీ ఆచార్యుడికి నేను గౌరవం ఇస్తాను, ఆయనకు చెప్పండి నేను నా భార్యతో కలిసి వచ్చానని. కాసేపటికి అగస్త్య మహర్షి తిరిగి వచ్చారు. ఈ విషయం తెలిసి విచారంతో నిండిపోయారు. నారాయణుడు లక్ష్మీదేవితో కలిసిన ఆశ్రమానికి వచ్చారు, కానీ నేను లేను, నా దురదృష్టం. ఏమైనా ఆయనకు కావలసిన ఆవునివ్వాలి అని అగస్త్యుడు వెంటనే గోశాలకు వెళ్ళి ఒక పవిత్రమైన ఆవును తీసుకుని శ్రీనివాసుడు పద్మావతి ఉన్న దిశగా పరుగులు తీశారు. కాస్త దూరంలో వారిని చూసిన అగస్త్యుడు పిలవసాగారు, స్వామి, గోవు ఇందా, గోవు ఇందా అని. తెలుగులో గోవు అంటే ఆవు, ఇందా అంటే తీసుకోండి అని అర్థము.
స్వామి గోవు ఇందా, స్వామి గోవు ఇందా అని పలుమార్లు పిలిచారు. ఆశ్చర్యంగా ఆ పిలుపు భగవంతుని లీలతో మారిపోయింది. స్వామి గోవిందా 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 నూటెనిమిది సార్లు పిలవడం వలన గోవు ఇందా అనే పదాలు గోవిందగా మారిపోయాయి. శ్రీనివాసుడు తిరిగి వచ్చి ఆవును స్వీకరించారు. భగవంతుడు ఇలా చెప్పారు, మునీశ్వర, తెలియకపోయినా నీవు నాకు అత్యంత ప్రీతిపాత్రమైన గోవింద అనే నామాన్ని నూటెనిమిది సార్లు ఉచ్చరించావు. ఇది కలియుగాంతం వరకు భూలోకంలో నాకు అత్యంత ప్రియమైన నామంగా నిలుస్తుంది. ఈ ఏడు గిరులపైన నా మందిరాన్ని నిర్మిస్తారు. నన్ను దర్శించేందుకు లక్షలాది భక్తులు రాబోతున్నారు. వారు నన్ను గోవింద అనే నామంతో పిలుస్తారు. అది నీ ద్వారానే మొదలైంది కనుక నీ స్మరణ కూడా వారికి తోడుంటుంది. గోవింద గోవింద అని నన్ను ప్రేమతో పిలిచేవారికి మోక్షం ప్రసాదిస్తాను అని అన్నారు. జై గోవింద. సర్వం శ్రీకృష్ణ అర్పణమస్తు.